క్రీడలతో ఆరోగ్యం సాధ్యమన్నారు తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. మంగళవారం తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవ సందర్భంగా బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మలా జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ముందుకు వెళ్లాలన్నారు. క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ప్రాధాన్యం ఉంటుందన్నారు. విద్యార్థులు ఫోన్కు దూరంగా ఉండడం వల్ల చదువుపై శ్రద్ధ పెరుగుతుంది అన్నారు. విద్యార్థులు చదువుకు క్రీడలకు సమానమైన ప్రాధాన్యం ఇవ్వాలి అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ అధ్యక్షుడు బంగారు కృష్ణ, తోపాజీ అనంతకిషన్, కూనా సంతోష్, కిరణ్ గౌడ్, మహేష్ ముదిరాజ్, చింతల సాయి కుమార్, భానుప్రసాద్, మల్లేష్ తదితరులు.
క్లాప్స్ క్లాప్స్ పిల్లలు.
అదే తెలుస్తుంది.
లే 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 సెట్ ఒకటి.
ఈ నుంచి ఆడికే.
నువ్వు కొద్దిగా వంగు బేట. అరిఫానా చాలా అందరు కావాలి. First bowling, batting, చలో బ్యాటింగ్. పిల్లలు కూడా చాలా మంది కూడా రెగ్యులర్గా క్రికెట్ ఆడడానికి ఆ రకంగా వెళ్ళే పిల్లలు, అందుకే వాళ్ళంతా చాలా స్లిమ్గా ఉన్నారు పిల్లలు. ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు ఇప్పుడే ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్కు మన నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఈ సందర్భం ఈరోజు మనకు స్పోర్ట్స్ అనేటివి చాలా అవసరం, అవునా కదా? స్పోర్ట్స్ అంటే చాలా అవసరం. ఆ స్పోర్ట్స్ ఆడడం వల్ల మనం చాలా హెల్తీగా ఉంటాం. స్పోర్ట్స్ ఆడిన వాళ్ళకు ఆడని వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. ఆడిన వాళ్ళేమో చాలా యాక్టివ్గా ఉంటారు, ఆడని వాళ్ళేమో చాలా కొంచెం లేజీగా ఆ రకంగా ఉంటారు. ఆడిన వాళ్ళు హెల్తీగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అట్లా స్పోర్ట్స్కు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా తోపాజి సేట్ గారు మాట్లాడతారు.
క్రికెట్ టోర్నమెంటు మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్రికెట్ అనే ఒక బ్రాండ్ ఉంది. క్రికెట్ నేర్చిన వాడు దేశంలో బాగుపడతాడు. నీ క్రికెట్ ఆడినా గెలిచినా ఉద్యోగానికి ఏం ఉండదు. క్రికెట్గా బాగా నేర్చుకున్న వాళ్ళకి ఈ అన్ని ప్రభుత్వాలు కూడా, ఒక ఈ గవర్నమెంటే కాదు, దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వాలలో కూడా అంత సహకరిస్తారు. కాబట్టి క్రికెట్ ఆడటంలో ఉత్సాహం, పెరుగుదల, వ్యాయామం, ఆరోగ్యం అన్నితో పాటు మీ పేరు కూడా వస్తుంది. కాబట్టి సంగారెడ్డి జిల్లాకి, సంగారెడ్డికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ పాల్గొన్న పిల్లలందరికీ కూడా మీకు మా యొక్క దీవెనలు ఉంటాయని చెప్పి కోరుతున్నాను. స్టేట్ ప్రోగ్రామ్ అయినా మెమెంటోస్ మాత్రం వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి టోటల్ మెమెంటోస్ అంతా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ మా నిర్మలక్క చేతితో ఇప్పిస్తామని చెప్పి కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, ముఖ్య అతిథి TGIICచైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి గారు మరియు తోపాజీ అనంతకిషన్ గారు, రాష్ట్ర కార్యదర్శి టీపీసీసీ కిరణ్ గౌడ్ గారు, ఏదో ఒక పోరాటం చేసే నా మిత్రుడు బంగారు కృష్ణ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు చదువుతో పాటు ఆరోగ్యం కూడా అవసరం. ఆ ఆరోగ్యానికి క్రీడలన్నిటి చాలా దోహదపడతాయి. గతంలో మేము చదువుకునే రోజులలో 7th 8th class ఉన్నప్పుడు 4 o'clock school అయిపోతే 4:30 నుంచి 8 o'clock దాకా స్టేడియం గ్రౌండ్లో ఉంటుండే ఏదో ఒక ఈవెంట్. తద్వారా బాడీ ఫిట్నెస్ హెల్దీగా ఉండడము, ఎదుగుదల, height improvement, weight improvement, muscle improvement, ఇట్లా చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ పిల్లల కోసం ఏర్పాటు చేసిన టోర్నమెంటు చూసిన తర్వాత నేను కృష్ణ గారు డిస్కషన్ చేసినాం. త్వరలో ఒక మంచి పెద్ద టోర్నమెంటు పెట్టి మన మేడం ద్వారా ఒక పెద్ద టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయాలని అనుకున్నాము. మీ అందరికి కూడా మీరు ఆడే ఆట ద్వారా మీ మిత్రులు అందరు కూడా ఫిజికల్గా హెల్దీ ఉండడానికి ఇట్లా ఏదో ఒక క్రీడను ఎంచుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ
తెలియజేసుకుంటూ, మరి క్రికెట్ అంటేనే దేశవ్యాప్తంగా ఉన్న క్రీడ. మరి దీంట్లో మీరందరూ పాల్గొనడం, మీ అందరికీ ఉత్తేజం రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న రోజులు మరి ఎలా ఉన్నాయంటే, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, మళ్ళీ రావడం, ట్యూషన్కి పోవడం, మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలు చేసుకోవడం, అంతేగాని ఆటల మీద అనేది దృష్టి రాకపోవడం చాలామందికి ఈ రోజుల్లో లేదు. అవునా? మీ క్లాస్ అందరు ఆడతారా?
ఆడరు కదా, కొంతమందే ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మనకు కావాల్సిందేంటి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆటలు ఆడాలి, అన్నం తినాలి. ఆరోగ్యంగా ఉండాల్సిన రెండు విషయాలు: సమయానికి ఆహారం తీసుకోవడం, మరి సమయం దొరికినప్పుడు ఆటలు ఆడడం. మరి ముఖ్యంగా మేమందరం కూడా మీ స్థాయి నుంచే ఈ స్థాయికి వచ్చినాం, అంతేనా? మీలా కూడా మేము కూడా పెరిగినాం కదా, పిల్లలు ఉండే ఈరోజు మేము పెద్దవాళ్ళం అయిపోయాం. కాబట్టి మేము ఈరోజు మీకు చెప్తున్నామంటే మేము కూడా మీ ఏజ్లో ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, మరి చదువుకునే వాళ్ళం, మరి పెద్దలు చెప్పిన మాట వినేవాళ్ళం. ఇప్పుడు మీరు వింటున్నారా? ఎవరైనా చెప్పండి, అందరు చేతులు వినేవాళ్ళు. అమ్మ నాన్న పెద్దల మాట మేము వింటున్నాం అనేవాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, అందరు ఎత్తి చాలా సంతోషం. ఎప్పుడైనా పెద్దల మాట వినాల్సిందే. పెద్దలు ఎందుకు చెప్తారు? మనం చెడిపోని చెప్తారా, మంచికి చెప్తారా? మంచికే. కాబట్టి మనం అది గుర్తించాలి కదా. అమ్మ నాన్న చెప్పని, పక్కింటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పని, మనం బాగుపడాలి, బాగా చదువుకోవాలి. మీరు పెద్ద అయినాక దేశ సేవ కానీ మానవ ఏదో ఒక సేవలో ఉండాలి, మంచి జాబ్ సంపాదించాలి, మంచి స్థాయిలో ఉండాలి, 10 మందికి సేవ చేసే భావన రావాలి అనే ఉద్దేశంతో మనం అందరం కూడా పెద్దలు చెప్పిన మాట వినాల్సిందే. మరి అట్లాగే ఫోన్ ఎంతమంది పట్టుకుంటారు చెప్పండి ఇంటికి పోగానే? సెల్ ఫోన్, అరే తప్పు కాదు, సెల్ ఫోన్ వాడడం తప్పు కాదు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే మరి మనకు ప్రపంచం తెలియదు. దయచేసి సంతోషమే పట్టండి, కానీ చదువుకునేటప్పుడు సమయం చదువుకియ్యాలి, అవసరం ఉన్నప్పుడే ఫోన్ వాడాలి. అనవసరంగా టైం వేస్ట్ చేసి రాత్రంతా మేల్కొని పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా? బాడీ సహకరిస్తుందా? మైండ్ సహకరిస్తుందా? కాబట్టి రాత్రంతా మేల్కోకుండా ఏదో మీకు ఉన్న సమయంలో 10 నిమిషాలు 20 నిమిషాలు చూసి మరి దాన్ని అవసరం లేదని పడేసేయండి. అంతేగాని పట్టుకొని కూర్చుంటే మాత్రం, పట్టుకొని కూర్చుంటే ఏమవుతుంది? రోగాలు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది మీకు, మెడ నొప్పి వస్తుంది, బాడీ నొప్పి వస్తుంది. ఇక ఎవరైనా చెప్పే మాట కూడా మీ మైండ్లోకి ఎక్కదు. ఫోను మీరు వాడిన తర్వాత చూడండి, ఎవరైనా ఏమైనా చెప్తే దాని దిక్కు పోదు మైండ్. ఫోన్లో ఏం చూసినాం ఏమవుతుంది అదే ఉంటుంది. కాబట్టి ఎక్కువ టైం ఇవ్వకుండా కొంచెం టైం ఇచ్చి మీరందరూ కూడా మీ చేతిలోనే మీ భవిష్యత్తు ఉంది, అంతేనా? ఆటలు గెలవాలని ఉంటుంది కదా ఎవరికైనా మైండ్లో అందరికీ. నేను ఫస్ట్ మాదే విన్ కావాలి, మేమే రన్నర్గా ఉండాలి, విన్నర్గా ఉండాలని.
అది కాకుండా గెలిచినా ఓడినా ఆటల్లో పోటీలో ఎప్పటికైనా పాల్గొనాలి. ఓడిపోయినామని నారాజు కావద్దు, అయ్యో వాళ్ళకి ప్రైజ్ వచ్చింది మాకు రాలేదని కాదు. నెక్స్ట్ టైం మేము కూడా ఫస్ట్ ప్రైజ్ కొడతామనే ఉద్దేశంతోనే మీరు అందరూ మైండ్లో పెట్టుకోవాలి. కానీ అలాగే చదువులో కూడా నేనే ఫస్ట్ రావాలి, అట్లా పోటీ తత్వం ఉంటేనే ఏదైనా సాధిస్తాం. పోటీ లేకపోతే ఏం చేయమా, నాకేం చేసేది అంటే నువ్వు ఆనే ఉంటావు. కానీ పోటీగా ఉంటే మీ ఫ్రెండ్ కంటే నేను ఎక్కువ, అన్నిట్లో నేనే ముందు ఉండాలనే తత్వం మనసులో గట్టి దృఢ నిర్ణయం తీసుకుంటే మీరు లైఫ్లో కూడా మంచి స్థాయికి వెళ్తారని మరొకసారి నేను తెలియజేసుకుంటాను.